రెడీ టు మూవ్ ఇన్ ప్రీమియం ప్రారంభంగా పారిపోతున్నారు ఇక్కడ మీ ఉత్సాహం ఉంటే ఎప్పుడెప్పుడు పదమూడు మే వస్తుందా రెండు బట్టలు నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ అడ్డా మన కొవ్వూరు కొవ్వూరులో మళ్లీ నాటి ఊపు కనపడుస్తా ఉంది ఆ కసిలో కనపడుస్తా ఉంది తెలుగుదేశం పార్టీని గెలిపించాలని గట్టి సంకల్పం మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతా ఉంది దారిలో వస్తా ఉంటే చూశాను మా ఆడబిడ్డల అభిమానం చిన్నారి పిల్లల యొక్క ఉత్సాహం చూశాను ఇప్పుడే ఆ పాపను చూడండి తెలుగుదేశం పార్టీ కండువా మెళ్ళలో వేసుకుని తల్లి భుజాల పైన ఎక్కి చంద్రన్న మా భవిష్యత్తు మీదేన పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఉత్సాహంగా వచ్చే పరిస్థితి వచ్చారు రాజకీయ గాలి వీస్తా ఉంది మారుతా ఉందా లేదా జనంలో ట్రెండ్ మారింది జగన్ దండ తీయడం ఖాయం నిర్ణయం అయిపోయింది అవునా కాదా ఒక్క విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి మనిషికి అహంకారం పనికిరాదు జగన్ మోహన్ రెడ్డి అహంకారంతో విధ్వంస పాలకుడుగా రాష్ట్రాన్ని సర్వ నాశనం చేశాడు మీ భవిష్యత్తును అంధకారం చేశాడు మీ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం చేశారు అలాంటి చిన్న పిల్లల పెద్ద అయితే ఇక్కడ ఎడారిగా మిగిలిపోతుంది ఆంధ్రప్రదేశ్ శ్మశానంగా మిగిలిపోతుంది అందుకే మిత్రపక్షాలతో వచ్చాం కూటమిగా ఒక జట్టు కట్టాం జన సేనకులకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా జన హుషారుగా ఈ రోజు మీరు ఒకసారి చూసి పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి చెప్తున్నాడు ప్రజల కోసం వచ్చిన మనిషి పవన్ కళ్యాణ్ గారు అవునా కాదా రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మొట్టమొదట ముందుకు వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా కొవ్వూరు సభ ద్వారా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను ఇంకొక పక్క బిజెపి ఈ రోజు మీరు గుర్తు పెట్టుకోవాలి కేంద్రంలో బిజెపి ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ వచ్చే పార్టీ బిజెపి నవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజల్ని గెలిపించడానికి మీకు న్యాయం చేయడానికి బిజెపి తెలుగుదేశం జనసేన ఒక జట్టుగా ఇక్కడికి వచ్చాం ఆశీర్వదించమని మిమ్మల్ని కోరుతున్నాం ఆశీర్వదిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఈ పార్లమెంట్ లో బిజెపి అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్నారు పురంధేశ్వరి గారు జనసేన అభ్యర్థులు ఇద్దరు పోటీ చేస్తున్నారు రాజానగరం ఏ నియోజకవర్గం ఇంకోటి నిడదవోలు ఐదు ఇంకొక సీట్ బీజేపీకి ఇచ్చాం కానీ అది ఇంకా డిసైడ్ కాలేదు కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నాం ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను మిమ్మల్ అందరినీ చైతన్యవంతులు చేయడానికి వచ్చాను మీ ఉత్సాహం చూస్తే నన్ను ఉత్సాహపరచడానికి మీరు ఇక్కడికి వచ్చారు చంద్రన్న సాగిపో మీ ఇంట మేము పేరు పేరు నా మనస్ఫూర్తిగారి నమస్కారాలు మీరెట్టయితే ఎండ కూడా లెక్క పెట్టుకోరు నేను కూడా ఎండా వారా ఏమీ లెక్క పెట్టుకోవడం లేదు మీకోసం మీ బిడ్డల కోసం పనిచేసే కూటమికి మద్దతిస్తామని మరొక్కసారి మీ ఇందరు అభిమానం చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను తమ్ముళ్ళు ఆడబిడ్డలు జగన్ రెడ్డికి శవరాజకీయాలు చేయడం అలవాటు అవునా కాదా వైసీపీ శివ రాజకీయం ఉంది వాళ్ళ వారసత్వమే రాజకీయం ఎవరైనా మంచి పని చేసి నాకు ఓటేమని అడుగుతారు కొంతమంది మనుషులు చంపేసి దండేసి ఎదుటి వాళ్ళ పైన పెట్టి ఓటే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అవునా కాదా అవునా కాదా వీళ్ళ తండ్రి చనిపోయాడు హెలికాప్టర్ యాక్సిడెంట్ లో ఏం తమ్ముళ్ళలో హెలికాప్టర్ యాక్సిడెంట్ చనిపోతే ఏమన్నాడు ఆ రోజు మా తండ్రిని చంపేశారన్నాడా లేదా రిలే లేదా మళ్ళీ అదే రిలయన్స్ అధినేత ఇచ్చాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఇచ్చాడా లేదా ఇచ్చుండే చేతులు తప్పట్లు చెప్పండి ఇచ్చాడని ఆమోదే రెండు వేల పద్నాలుగులో తండ్రి లేని బిడ్డ ఓటేమని అడిగాడా లేదా అడిగాడా లేదా మీరప్పుడు నమ్మల రాష్ట్రం విడిపోయింది నీకు అనుభవం లేదు చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్ ని అభివృద్ధి చేశాడు మళ్ళీ రాష్ట్రం కోసం ఆయన తప్ప మాకెవ్వరు వద్దని ఆ రోజు ఓట్లేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా